ఇది ఒక మాదిరిగా ఉంది. మనకి బుల్ల ఆనపకాయ ఉన్నది చూడండి. ఇదిగోండి, మనం ఇప్పుడు గోదావరి కాడికి వచ్చాము. ఆనపకాయలు తోటలోకి వెళ్తున్నప్పుడు ఒక రైతు మనకి ఆనపకాయలు పండించుకుంటున్నాడు మొత్తం. దానికోసం ఇప్పుడు మనం తోటలోకి వెళ్దాం అన్నాడండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కొత్త వారు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగా సపోర్ట్ ఉంటుంది. అలాగే ఈ రోజు అయితే మనం తోటలోకి వచ్చామండి. ఇదిగో ఆనప తోట, ఇదంతా కూడానే. ఇప్పుడు ఆనపకాయలు కాసిన దీంట్లో చాలా పడుతుంది, అవి చూద్దాం రండి. ఇదిగోండి మన ఆనపకాయలు చూసారా, ఇది ఒక మాదిరిగా ఉంది, ఇదేమో చిన్నగా ఉంది మన ఆనపకాయ. ఇంకా ఎదరున్నాయి నడండి. అయ్యో అదో ఒక ఆనపకాయ లోన. మొత్తం తోట నిండా కూడా మనకి ఎక్కువ ఆనపకాయలు ఉన్నాయండి. ఇవి ఇదిగోండి, మనం కిందకు వస్తే ఇదిగోండి మనం గట్టు దిగి ఇలాగా ఇదిగో చూసారా ఆనపకాయ, ఇదిగో చూసారా, ఇదిగో ఇదో ఆనపకాయ. ఇవి మనకి సాంబార్లోకి బాగుంటుంది, అలాగే పప్పు ఆనపకాయ కూడా బాగుంటుంది. మనకి పెళ్ళిళ్ళకి గట్రా మంచి సీజన్ కదా, సీజన్కి ఏమవుతుందంటే ఆనపకాయలు ఇగో ఎక్కడికక్కడే కూడా తోట నిండా మనకి ఆనపకాయలు ఉన్నాయి. ఇగో చూసారా, అన్నీ చాలా చోట్ల కూడా ఉన్నాయి మీకు ఆనపకాయలు అన్నది. ఇది ఇదిగో ఇదిగోండి, ఇది కూడా ఆనపకాయ, మనకి బుల్ల ఆనపకాయ ఉన్నది చూడండి. ఇదిగో ఇవి చిన్న చిన్నవి. ఇలా మనకు చేను అంతా కూడా ఆనపకాయలతో ఉన్నాయండి. మొత్తం అదంతా కూడా ఒక టిప్పుకు వచ్చి మనకి ఒక 2-3 బత్తాలు వస్తాయి ఆనపకాయలు. అవి మార్కెట్కి వెళ్ళి అమ్మేస్తారు. మనకు పువ్వు వచ్చిన తర్వాత చిన్ని చిన్ని పిందులు వస్తాయి అన్నమాట. వచ్చిన తర్వాత ఈ సైజు అలా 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 పెరుగుతుంది. ఆ తర్వాత ఈ సైజులోకి వస్తాయి మనకి. ఇక ఈ సైజులోకి వస్తాయి ఆనపకాయలు అలా పెరుగుతాయి అన్నమాట. రోజు రోజుకు కూడా మనకి ఆనపకాయలు ఆటోమేటిక్గా పెరుగుతాయి. అది అందు పూత వస్తుంది అన్నమాట. అలాగా అది చూపించి చిన్నగా పూత, ఆ పూత వచ్చిన తర్వాత మనకి కాయలు వస్తాయన్నమాట. ఇదిగోండి మనకి గట్టు పక్కన కాసి కింద కూడా దిగక్కర్లేదు, మనం గట్టు పక్క నుంచే కోసేసుకోవచ్చు ఈ ఆనపకాయలు. కొంచెం పెద్ద అవ్వాలి అయ్యి. ఇంకా సైజులు ఒకే మాదిరిగా ఉన్నారు, కోసేసారంట దాన్ని బట్టి. అందుకే ఇంకా సైజు ఇదే సైజు ఉన్నాయి ఆనపకాయలు అన్నది. అదిగో అదొక సైజు.
ఇదిగోండి మనకి ఇగో ఇంకా బుల్లి బుల్లి కనబడుతున్నాయా మీకు? అదిగో బుల్లి బుల్లి మనకి ఇలా రొప్పల్లో కూడా కాసింది చూసారా? ఇదిగో రొప్పల్లో కాసింది. ఈవిడి కనబడతలేదు అసలు అయితే. అది ఆనపకాయలు చూసి వచ్చేసాం కదండి. ఇప్పుడు చూడండి గోదావరి ఎంత ఫుల్గా ఉందో, చాలా ఫ్రూట్గా ఉంది గోదావరి అన్నది మనకి. ఇంకా అక్కడేమో ఆయన చేపలను పడుతున్నాడు, ట్రై చేస్తున్నాడు గేలం వేసి. అది పడ్డదా లేదన్నా చూద్దాం. పడుతుందంట, పెద్దవి పడతాయంట ఈ గోదావరిలోని ఇలా గేలం వేసి పట్టుకుంటాం వల్ల. అదిగోండి గేలం వేసి పడుతున్నారు. పెద్ద చేపలు కానీ పడితే మనకి సైజు, ఈ సైజు కూడా ఉంటాయంట, ఈ సైజు పడతాయంట. కానీ చాలా సేపు నుంచి ట్రై చేస్తున్నారు ఆయన అయితేని గేలంతో. అయితే మనం ఆనపకాయలు చేసేస్తాం కదా, వెళ్దామా? నడండి.